హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలోని వయనాడ్ అనే ఏరియాలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకునింది. చూస్తున్నారా, చాలా కొండ అంటే కొండ ఇరగబడి ఇల్లులు, అక్కడ కొండ కింద ఉన్న ఇల్లులు, పెద్ద పెద్ద రోడ్లు, మనుషులు అయితే మొత్తం కొట్టుకొని ఒక నది ఉంది, ఆ నదిలోకి అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఒక ఊరు ఊరే కొట్టుకొని వెళ్ళిపోయింది. అంతే గుర్తుపట్టడం లేకుండా అయిపోయింది అయితే ఊరు. సో ఒక ఎడారి మొత్తం అయిపోయింది అనమాట. ఆ ఎడారి మొత్తం అయిపోయింది ఊరు. సో చూస్తున్నారా, చాలామంది అంటే ఫైర్ పోల్స్, చాలా జేసీబీలు చాలా అంటే చాలాగా వచ్చాయి. మా ఏరియా నుంచి మేము కూడా కొంతమంది అయితే వచ్చినాం ఇక్కడ కొంచెం హెల్ప్ చేయడానికి. మా ఏరియాలో నుంచి చాలామంది అంటే ఇక్కడికి వచ్చారనమాట. ఓకేనా, మేము కూడా కార్ వేసుకొని వచ్చాం చాలా హెల్ప్ చేయడానికి. చూస్తున్నారా, ఈ విధంగా అయితే అయిపోయింది ఒక ఊరు అనమాట. చూడండి, ఒక ఊరు ఈ విధంగా అయిపోయింది అనమాట. ఇల్లులు కూడా చాలా అంటే చాలా కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఏంటంటే ఫైర్ పోల్స్ కానీ అంటే చాలామంది అయితే ఇక్కడ హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు. తమిళనాడు నుంచి అయితే కొంతమంది కూడా ఇక్కడ హెల్ప్ చేయడానికి తరలి వచ్చారు. మా ఏరియా నుంచి మేము కూడా వెళ్ళాం అనమాట. చూస్తున్నారా, ఇక బ్రిడ్జి, ఆ బ్రిడ్జి పైన మనుషులు వెళ్ళేదానికి చాలా అంటే చాలా భయపడుతున్నారు. అంటే ఈ బ్రిడ్జికి అయితే ఒక అర కిలోమీటర్ల అవతల ఆ ఊరైతే ఉంది. ఆ ఊరు నుంచి చాలా అంటే చాలా ప్రమాదం అయితే చోటు చేసుకుంది అనమాట.
ఇది
ఆ ప్రమాదం ఈ వీడియోలో నేను నీకు బాగా క్లియర్గా చూపిస్తాను చూడండి. మేము వెళ్ళే రూట్ అనమాట ఇది. చాలామంది ఆ బ్రిడ్జి మీద వెహికల్ పోవడానికి భయపడి కూడా అవతల ఇవతల అనేది బండ్లు కూడా పెట్టేశారు. చూస్తున్నారా, వర్షం కూడా ఏ విధంగా వస్తుందో, కుండపోత వర్షం అనేది కురుస్తుంది. చాలామంది తిరగడానికి అంటే ఈ రూట్లో వెళ్ళడానికి అయితే భయపడుతున్నారు.
చూస్తున్నారు కదా, మనమైతే కొల్లాడనే ఏరియాలో ఉన్నాం. ఇక్కడైతే వర్షం, వయనాడులో వర్షం ఎక్కువ వచ్చి చాలా అంటే చాలా ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటుంది. అది ఏ విధంగా అంటే చుట్టుపక్కల ఇల్లులు చూసుకున్నా గానీ మొత్తం నిండిపోతుంది. చాలా అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎవరన్నా టూరిజం గా వచ్చే వాళ్ళకి నేను చెప్పే చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఇప్పుడు ఒక ఒక నెల రెండు నెలల వరకు కేరళ సైడ్ ఎవరు రాకండి. ఎందుకంటే మొత్తం రెడ్ అలర్ట్ పెట్టినారు. సో చాలా చూసుకున్నారైతే ఇప్పుడు చూ చూడండి, ఇది చిన్న ఒక బ్రిడ్జి కాదండి, చాలా అంటే చాలా పెద్ద బ్రిడ్జి. వాటర్ గా చూడండి ఏ విధంగా వెళ్తుందో. ఉన్న అంగడి కాంచేసాయట వాటర్ గా చూడండి ఏ విధంగా ఉంది. చుట్టుపక్కల మొత్తం ఇల్లులు అనమాట. ఆ సైడ్ అయితే ఇల్లులు అయితే కొన్ని మునిగిపోయినాయి. ఇక్కడైతే జనాభాగా చూడండి చాలా అంటే చాలా మంది కూడా వచ్చినారు. ఓకే, సో ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఇక్కడ జనాభాగా చూడండి చాలా మంది అనే ఉన్నారు. ఓకే, సో ఆ విధంగా అనమాట. సరేటా? హలో ഏട്ടാ, നിങ്ങള പേരെന്താണ്?
എന്റെ പേര് ദിൽജിത്ത്.
ദിൽജിത്താ?
ആ, എന്റെ ഇവിടെ തന്നെ, കമ്പല്ലൂർ തന്നെ.
അപ്പം എവിടെ സ്ഥലം? കമ്പലൂർ തന്നെ.
കമ്പല്ലൂർ.
അപ്പം എല്ലാരും ഇവിടെ തന്നെ അല്ല, കമ്പലൂർ തന്നെ അല്ല, ഇവിടെ തന്നെ അല്ല.
ആ, എല്ലാരും ഏ, എല്ലാരും ഇവിടെ തന്നെ.
അപ്പം ഈടെ മഴ എത്ര ദിവസം ഈ മഴ ഉണ്ട് ഇവിടെ?
ഇപ്പോ രണ്ടു മൂന്ന് ദിവസമായിട്ട് ഭയങ്കര മഴയാണ്.
ഭയങ്കര മഴ. വെള്ളം പൊക്കം ഇങ്ങനെ തന്നെ ഉണ്ടാ?
നല്ല വെള്ളപ്പൊക്കം.
നല്ല വെള്ളപ്പൊക്കമല്ല.
അതന്നെ.
പേരെന്താണ് ഏട്ടാ?
പേര് അനന്ത്.
ആനന്ദ.
ആ, നാട്ടിൽ വർക്ക് ചെയ്യാണ്.
പഠിക്കുന്നല്ല, വർക്ക് ചെയ്യുന്ന?
ആ, വർക്ക് ചെയ്യുന്നത് കണ്ണൂര്.
എവിടെയാ? കണ്ണൂര്.
ആ, ഇവിടെ തന്നെ, ഇവിടെ തന്നെ.
ഞങ്ങ സ്ഥലം എവിടാ? കണ്ണൂർ തന്നെ.
അല്ല, കണ്ണൂരല്ല, ഇവിടെ തന്നെ.
കൊല്ലാടുന്നല്ല.
ആ, അവിടെ തന്നെ.
ഓക്കെ.
ഒരു ഇന്റർവ്യൂ അങ്ങട്ടെ. നിങ്ങളെ പേര് എന്താണ്? ఓకే,
യൂട്യൂബ് ചാനലിന്റെ പേരെന്താ?
Explorewithyuga.
ആന്ധ്രാപ്രദേശിലെ ഭയങ്കര ഫേമസ് ആണ്.
చూడండి, ఆల్మోస్ట్ అయితే భారీ వర్షం పడడంతో ఈ అంటే ఈ ఏదైతే ఇది ఉందో బ్రిడ్జి, ఆ బ్రిడ్జి పైన ఒక వాటర్ వెళ్ళాయి అనమాట. అంత ఘనంగా వర్షం అయితే పడుతుంది ఇప్పుడు. ఈ బ్రిడ్జి యొక్క కింద భాగం చూడండి, వాటర్ ఏ విధంగా వెళ్తుందో. చాలా అంటే చాలా ఘోరంగా భయంకరంగా వర్షం అయితే కురుస్తుంది. సో ఇక్కడ ఉన్న పక్షులు కూడా చూడండి, పక్షులు కూడా ఎక్కడ ఉన్నా కూడా ఇబ్బందిగా ఉన్నాయి అనమాట. ఎక్కడ తను గూడు చేరాలో ఎక్కడ ఉన్నాలో తెలియకన్నా చాలా ఇబ్బందులు పడుతున్నాయి పక్షులు కూడా.
ആ, അടിപൊളി പക്ഷിയെല്ലാം പറക്കുന്നത്.
సో ఈ బ్రిడ్జికి అవతల అంటే రెండు కిలోమీటర్ల అవతల ఇల్లులు కొట్టుకోపోవడము, చాలా చాలా ఇల్లులు అయితే కొట్టుకొని ఈ కాలువలో వచ్చేస్తున్నాయి అనమాట. నేను ఆ దృశ్యం కూడా నేను చూపిస్తాను. చాలా ఇల్లులు కూడా కొట్టుకొని వస్తున్నాయి అనమాట. ఓకేనా, చూపిస్తా చూడండి. ఇదైతే
നമുക്ക് പറയാలా. చూడండి, ఈ రోజు అయితే వర్షాలు ఎక్కువ వచ్చి ఈ విధంగా అయితే కుంటపత్త వర్షం వచ్చి వచ్చి చాలా చాలా అంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. చూస్తున్నారా ఇదంతా వర్షం ఏ విధంగా పోతుందో. ఇది ఇదైతే ఈ బ్రిడ్జి ఆనుకొని అయితే వాటర్ పోతాను అనమాట. చూడండి ఒకసారి, బ్రిడ్జి ఆనుకొని వాటర్ వెళ్తాను అనమాట. చూస్తున్నారా? సో ఈ విధంగా అయితే వెళ్ళం, అదే వాటర్ అనేది వస్తుంది. చేయట
സൂം ചെയ്ത് അങ്ങ് കാണിക്കും, സൂം ചെയ്ത് അങ്ങ്.
చూడండి, మీరు చూసుకున్నట్లయితే ఈ కొండల మధ్య ఉన్న వాటర్ మొత్తం ఈ కాలువలో వస్తుందన్నమాట. ఈ చిన్న కాలువ కాదండి, పెద్ద కాలువ అన్నమాట. ఆ కొండల మధ్య వచ్చే వాటరు, ఆ కొండల మధ్యలో ఉన్న ఇల్లులు మొత్తం ఈ విధంగా వానకి విరుగుబడి ఈ విధంగా ఈ వాటర్లో కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చూస్తున్నారా, చాలా అంటే చాలా ప్రమాదం అయితే చోటు చేసుకుని ఈ వాయనాడులో, ఈ కేరళలో ఈరోజు చూస్తున్నారా. ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇదే సంఘటన అయితే చోటు చేసుకునింది. అక్కడున్న మనుషులు జనాభా అయితే చాలా అంటే చాలా ఆందోళన గురి చెందినారన్నమాట.
సరే.
ఈ యొక్క బ్రిడ్జి నుంచి ఒక ఆరు కిలోమీటర్ల అవతలే ఈ ప్రమాదం అనేది చోటు చేసుకునింది. చాలా ఇల్లులు కూడా నేల మట్టం అయిపోయినాయి. చూస్తున్నారా, వాటర్ చూడండి, వాటర్లోగా చూడండి కొన్ని కొన్ని కొయ్యలు మానులు అవన్నీగా కొట్టుకొని వస్తుంటాయి చూడండి. సో ఈ ఈ అంటే ఈ కాలువ పైన ఇల్లులు ఏదైతే ఉన్నాయో అవి వర్షానికి ఇరగబడి అంటే పడిపోవడంతో వర్షానికి ఈ వాటర్ లెక్క రావడం జరిగింది. ఆ వాటర్లో వచ్చినప్పుడు ఎంతో శక్తివంతమైన స్పీడ్లో అయితే వాటర్ వెళ్తూ ఉందన్నమాట. చూస్తున్నారా, భయంకరంగా భారీగా అయితే వర్షం అయితే కురుస్తుంది అనమాట గత రెండు రోజులుగా నుంచి. చూస్తున్నారా, ఇదే అనమాట. ఎందుకంటే ఈ చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం కొండలే అన్నమాట. ఆ కొండల మధ్య ఈ కాలువ ఉంది, పెద్ద పెద్ద కాలువ నది మొత్తం. ఈ ఈ చుట్టుపక్కల కొండల మధ్య ఈ యొక్క నది ఉంది. సో ఏంటంటే ఈ వర్షానికి ఇరుగుబడిన ఇల్లులు కానీ, అంటే ఏవైనా కొన్ని కొన్ని ప్రదేశాలు మొత్తం ఈ విధంగా ఇరుగుబడి ఈ వాటర్లు అనేది కొట్టుకొని వెళ్ళిపోతుంది. చూస్తున్నారా, ఈ బ్రిడ్జి ఒక పై భాగాన మోల్డింగ్కి ఆనుకొని అయితే వాటర్ అయితే వెళ్తుంది. చాలా అంటే చాలా ఆందోళనకు చెందినారు ఇక్కడ చాలామంది. నేను అదిగా చూపిస్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా ప్రమాద ఘోర ప్రమాదం అన్నమాట ఇది. వర్షంగా చూడండి, వాటర్ చూడండి ఏ విధంగా వెళ్తుందో. ఇక్కడ కారులు కూడా అంటే వెళ్ళడానికి చాలామంది భయపడుతున్నారు అనమాట దీని మీద. ఓకేనా, సో వెళ్తున్నారు చాలామంది అయితే.
അവിടെ മഴയൊന്നുമില്ല. ആടുന്നാ
చాలా అంటే చాలా వెహికల్ వెళ్ళే రూట్ అనమాట ఇది.
ഇവനെ ഇങ്ങനെ എന്റെ നാട്ടിൽ പോയില്ല ഞാൻ കഴിഞ്ഞ രണ്ടാഴ്ച മുമ്പ്. ഉം എന്നോടല്ല, ഇവൻ ഇവൻ നാട്ടിൽ പോയി.
సంతోష్
അത് കഴിഞ്ഞ് ഞങ്ങൾ ഇരുപത്തിനാല് വയസ്സുള്ള പെണ്ണെ പറഞ്ഞു.
ഇരുപത്തിനാല്.
ആ.
చూస్తున్నారా, ఈ రోజు అంటే రెండు రోజుల నుంచి వర్షం భయంకరంగా వర్షం అయితే కురుస్తుంది. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ వర్షం చూడడానికి చాలా మంది అంటే చాలా తరలి వచ్చారు. ఇక్కడ చూడండి, పెద్ద కొండ, ఆ కొండ నుంచి వచ్చే జలపాతం చూడండి.
చూడండి, ఎంత ఈ కొండల మధ్య ఈ ఏదైతే వయనాడ్ అనే ప్లేస్ ఉందో మొత్తం ఆ కొండ ఇరగబడి రావడంతో ఒక ఊరు అంటే ఊరు ఊరే పెద్ద పెద్ద గుండులు దొల్లుకొని రావడంతో ఊరు మొత్తం అయితే కొట్టుకొని అయితే వెళ్ళిపోయింది.
సో ఈ విధంగా.
చూస్తున్నారా, అక్కడున్న ఏదో కొన్ని ఆవులు కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయి. ఇల్లులు కూడా ఆల్మోస్ట్ అయితే కొన్ని నేల మట్టం అయిపోయినాయి, కొన్ని మోల్డింగ్ల పైన ఇల్లు అయితే మన్ మన్ను అయితే వచ్చాయన్నమాట. చాలామంది అయితే చనిపోయారన్నమాట. ఇప్పటికీ దాదాపు తొంభై ఎనిమిది మరణాలు అయితే ఇప్పటికైతే మనం తెలుసుకుంటున్నారు, అంటే అందరూ చెప్తున్నారు. ఓకేనా, ఇప్పుడు చూస్తున్నారు చాలామంది అయితే హాస్పిటల్కి అయితే తరలించారు. ఇక్కడ సహాయం చేయడానికి కొంతమంది కర్ణాటక నుంచి, కొంతమంది తమిళనాడు నుంచి అయితే వచ్చారు ఇక్కడ సహాయం చేయడానికి. ఫైర్ పోలీస్ అంటే వాళ్ళు కూడా వచ్చారు. ఓకేనా, ఇక్కడ ఒక ఊరైతే నేల మట్టం అయిపోయింది. చూస్తున్నారా, కారు చూస్తున్నారు, ఇక్కడ కారు అయితే ఒక ఇంట్లోకైతే దూసుకెళ్ళిపోయింది అనమాట. ఏం లేదండి, చూస్తున్నారా ఈ విధంగా అనమాట. చాలా అంటే చాలా జనాభా ఇక్కడికి తరలి వచ్చారు చాలా హెల్ప్ చేయడానికి. మీరు చూస్తున్నారా ఒక ఇల్లు ఒక దృశ్యం.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నైతే ఒక జీబు కారు చూడండి ఏ విధంగా అయిపోయింది, నజ్జి నజ్జి అయిపోయినాయి అనమాట. కేఎల్ ఐమత్ వయనాడు ప్లేస్లో వస్తుంది ఇది. చూడండి, చాలా అంటే చాలా నుజ్జు నుజ్జు అయిపోయాయంట. కానీ మీకు ఒకటి చెప్పనండి, ఇక్కడ ఉండే వాళ్ళు వయనాడు ఉండే వాళ్ళే కాదండి, చాలా టూరిజం ప్లేస్గా వచ్చిన వాళ్ళంతా. అంటే బయట ఏదన్నా ఒక బయట నుంచి వచ్చి ఇక్కడ టూరిజంగా తిరగడానికి ఒక ట్యాక్సీ ఒక కారు మాట్లాడుకుని ఉంటారు. వాళ్ళు కూడా ఈ విధంగా అయితే కొట్టుకు వెళ్ళిపోయారు. చుట్టుపక్కల చూస్తున్నారా, అది మొత్తం టీ తోట అనమాట. కాఫీ తోట, టీ తోట అంటారు కదా, సో అదేనమాట. ఇది ఒక ఊరు. ఊరైతే ఈ విధంగా అయిపోయింది. గుండ్లు చూసారా, ఈ ఇక్కడ నది కాదండి, జస్ట్ ఇది ఒక ఊరు. ఈ ఊర్లో ఈ విధంగా గుండ్లు కొట్టుకోరావడంతో మొత్తం అయితే వర్షానికి అయితే ఈ విధంగా అయితే వెళ్ళిపోయింది. చూస్తున్నారా, అంటే ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు హెల్ప్ చేయడానికి. చాలా మంది అయితే తరలి వచ్చారు ఒక ఊర్లోకి. చాలా అంటే కారు చూడండి, జీబులు చాలా అంటే నజ్జు నజ్జు అయిపోయాయి అనమాట. చాలా అయితే ప్రమాదం అయితే చోటు చేసుకుని అనమాట. మీరైతే లైవ్లో చూస్తున్నారు. జీబు చూసారా ఏ విధంగా కొట్టుకు వెళ్ళిపోయిందో. సో అక్కడ ఒక గోడ ఉండటం వల్ల అక్కడ నిలిచింది. ఇక్కడైతే కారు ఒకటి కొట్టుకొని వెళ్ళిపోయింది అన్నమాట ఏకంగా నదిలోకి. చూపిస్తారు చూడండి, ఇక్కడ కారు అయితే కారు అయితే లోపలికైతే వెళ్ళిపోయింది అన్నమాట. సో కారు ఒక టైర్లు మొత్తం ఏం లేదండి, నుజ్జు నుజ్జు అయిపోయింది అనమాట. ఇక్కడ హెల్ప్ చేయడానికి చాలామంది ఫైర్ పోలీసు వాళ్ళుగా వచ్చారు. అయినా కానీ తీసే కొద్దీ అంటే తవ్వే కొద్దీ అక్కడక్కడ మనుషులు అయితే వస్తూనే ఉన్నారు. కొండపైన అయితే ఏదైతే మాండ్లు ఉన్నాయో మాండ్లు కొయ్యలన్నీ ఈ విధంగా అయితే కొట్టుకొని వచ్చేసాయి అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల ఉండేదంతా టీ తోట అనమాట. ఆకు తోట, టీ తోట అంటారు కదా, టీ ఆకు పౌడర్ అంతా చేస్తారు కదా, ఆ టీ తోట అన్నమాట. మొత్తం చుట్టుపక్కల చూసుకుని అయితే మొత్తం కొట్టుకొని వచ్చి ఈ విధంగా ఈ పడిపోయింది అనమాట. చూడండి, చాలా అంటే చాలా ప్రమాదం అయితే చోటు చేసుకుంది అనమాట. సో ఈ ఈ యొక్క బ్రిడ్జి కనిపిస్తున్న అవతలే అనమాట. నేను ఇందాక మీకు నేను ఒక బ్రిడ్జి వీడియో చూపించాను కదా, అదే అనమాట. ఆ బ్రిడ్జి యొక్క మధ్యలో అంటే ఈ ఈ నది ఉంది కదా, ఈ నదికి ఆ పక్క ఈ పక్కకి ఒక బ్రిడ్జి వస్తుంది అనమాట. ఇది ఆ బ్రిడ్జి అనమాట. నేను చూపిస్తాను మరి కదా, ఓకేనా. సో ఈ విధంగా ఈ సంఘటన చోటు చేసుకుని చాలా అంటే చాలా ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది ఈరోజు. చూస్తున్నారా నది అన్నమాట. ఈ అంటే ఈ బ్రిడ్జి, ఇలాంటి బ్రిడ్జిలు చాలా కూడా కొట్టుకో వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చుట్టుపక్కలగా చూడండి, అక్కడ ఇల్లులు ఉన్నాయి, మొత్తం కొండ.
హాయ్ హాయ్ ചേട്ടാ, നമസ്കാരം.
ഹായ്, നമസ്കാരം.
ആ പേരെന്താ?
എന്താ ചേട്ടാ ഇവിടെ നിൽക്കുന്നത്? എന്റെ പേര് താജുദ്ദീൻ.
രാജിത്ത്. എവിടെ പോന്നേട്ടാ?
ഞാൻ ചെറുപുഴ പോന്നു.
എന്തിനേട്ടാ എല്ലാരും കേട്ടിട്ട് പോന്നേ?
വെറുതെ ഒരു ഒരു മഴയല്ലേ, ഇത് ചൂടാക്കാൻ പോന്നത്.
അതാ നല്ല മഴയുണ്ടല്ലേ ആ നാട്ടില്? సో చూస్తున్నారా? జో అయ్యి సో వర్షం కూడా
മഴ മഴ തന്നെ.
రెండు వర్తానం പറഞ്ഞിട്ട് അങ്ങോട്ട് പോവാ. చూడండి, ఇదే మొత్తం ఇల్లులు కూడా కొట్టుకొని వస్తున్నాయి. ఇల్లులు జనాభాలు ఈ విధంగా కొట్టుకొని వస్తున్నారు చూడండి. ఓ ఎందుకంటే కేరళలో గత ఆ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే మొత్తం జరిగింది. రెండు వేల పదినెట్టు ఎత్ర చెంగనూరు
വയനാട്.
వయనాడా? ఓకే. సో వయనాడుగా ఈ రోజు అలకూలంగా సృష్టిస్తుంది చూడండి.
അതല്ലേ
ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అన్ని కొట్టుకొని వస్తున్నాయి ఈ విధంగా. చాలా మంది అంటే ఈ ఇల్లులు కూడా ఈ విధంగా కొట్టుకొని అయితే పోతున్నాయి చూస్తున్నారా? సో ఇలాంటి ప్రదేశంలో అయితే ఉన్నాం మనం. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా. ఎవరన్నా మన ఆంధ్ర నుంచి కేరళకి ఎవరైనా వస్తుంటే కూడా, అయితే మన ఆంధ్రాలో తిరుపతికి వచ్చారు కదా, సో చజాట్ను హాయి కొడుతుంది. సో ఓకేనా? సో ఈ కేరళ వాళ్ళు చాలా అంటే వర్షాలకి చాలా అంటే చాలా మంది ఊరు ఊరు కొట్టుకుని పోతుంది. కొంతమంది అయితే కొట్టుకుని పోతున్నారు. వాళ్ళు ఎత్తన్నా బాగుపడాలంటే అంటే కాపాడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కోరుకునండి.
എന്തെങ്കിലുമൊക്കെ ജീവിയുടെ കണ്ടിട്ടേ
ఈ సినిమా ఇదబ్బా.
ഒരു സിനിമയുണ്ട്, അതുപോലത്തെ ഒരു വേഷമൊക്കെ ഇട്ടിട്ട് പല വലിയ ഹോട്ടലിൽ കയറി.
ഏട്ടാ പോയിക്കോട്ടെ. ആ പോന്നേ. എന്റെ നാട്ടിലെ ഞാൻ ഇങ്ങനെ വീഡിയോ എടുത്തല്ലേ
ഫോൺ അവരിങ്ങനെ പഠിച്ചിട്ട് കൊണ്ടോ ഫോൺ എൻ്റെ നാട്ടിൽ അങ്ങനെ.
చూస్తున్నారండి, ఈ కొండ పర్వతాల నుంచి ఇంత నీళ్లు వచ్చేది. సో ఈ విధంగా వచ్చే నీళ్లు మొత్తం ఇళ్ల పైన వస్తున్నాయి అనమాట. ఇది పెద్ద కొండ, ఆ కొండ పైన వచ్చే నీళ్ళు అన్ని ఈ విధంగా వస్తున్నాయి అనమాట. చూడండి, ఈ విధంగా రోడ్డు అంతా ఏ విధంగా అయిపోతుందో, రోడ్ అంతా అంతే, రోడ్ అంతా మునిగిపోయి చూడండి ఇక్కడ రబ్బర్ తోట, రబ్బర్ తోట ఇల్లు అంతా మునిగిపోయింది. సో చూస్తున్నారా? సో ఈ విధంగా అన్నమాట రబ్బర్ తోట ఇల్లు, ఒక ఇల్లు చూడండి, ఇది మొత్తం రబ్బర్ తోటలో ఏ విధంగా అయిందో. ఓకేనా? సో ఇది రబ్బర్ తోట, ఒక్క చెట్లు అన్ని ఉండే ప్లేస్ అన్నమాట. ఆ ఆ ఒక్క తోట అన్నమాట. దో ఒక్క తోట చూడండి ఏ విధంగా అయిపోయిందో చూడండి. సో మొత్తం నేల మొత్తం అయిపోయింది అనమాట. చూస్తున్నారా, రోడ్ ఏదో వంక ఏదోగా తెలీదు, ఆ మాత్రం అయిపోయింది. సో వాయనాడులో ఇదే పరిస్థితి అన్నమాట. చాలా అంటే చాలా మొత్తం జనాభాలంతా కొట్టుకు వెళ్ళిపోతున్నారు. ఇల్లులు ఎక్కడ ఉన్నాయో కానీ తెలియదండి. ఈ పెద్ద లోయి. సో రోడ్డుగా ఇక్కడే రోడ్డు ఉంది అనమాట. అంటే రోడ్ ఇది వంక ఏదిగా తెలియకనే అయిపోయింది. సో చూస్తున్నారా, ఆ విధంగా అయితే ఇక్కడ వర్షం అయితే కురుస్తుంది. చూడండి ఈ సైడ్ గా చూడండి, రెండు సైడ్లు చూసుకున్నా కానీ మనం ఇది కేరళలో గత రెండు రోజులుగా నుంచి భారీ వర్షం అయితే కురుస్తుంది. సో ఆ విధంగా చాలా అంటే చాలా ఇక్కడ నష్టపరిహారం నష్టం జరుగుతుంది. చూస్తున్నారా, ఇది మొత్తం ఒక కొండ, కొండపై నుంచి వాటర్ ఈ విధంగా వస్తుంది అనమాట. చూస్తున్నారా
ఫ్రెండ్స్, అంటే వర్షం చూడండి ఏ విధంగా కురుస్తుందో. ఇప్పుడు ఇక్కడ కేరళలో వయనాడులో రెండు రోజుల నుంచి భారీ వర్షం అయితే కురుస్తుంది. ఇక్కడ రోడ్ ఇది, వంక ఇది, కాలువ ఇది, ఇల్లు ఇది ఏం తెలీదు. ఇది ఒక ఒక్క తోట అయితే ఆ సైడ్ ఉన్న వాళ్ళ దగ్గర ఇల్లులు, పొలాలు అన్ని కొట్టుకో వెళ్ళిపోతున్నాయి అనమాట. రబ్బర్ తోట, ఒక్క తోట అంతా ఏం లేదు. ఇల్లులు కూడా చాలా అంటే చాలా ఇల్లులుగా కొట్టుకు వెళ్ళిపోతున్నాయి. అక్కడ చూసుకున్నారంటే మా పెద్ద పెద్ద చెట్లు ఇరగబడిపోతున్నాయి అంటే మొత్తం ఇది పెద్ద కొండ, కొండపై నుంచి వచ్చే వాన వాటర్ ఈ విధంగా వెళ్తుంది అనమాట. చూస్తున్నారా, ఇది మొత్తం ఒక బండి పోయే రోడ్ అనమాట. ఇక్కడ ఇక్కడ బండి పోయే రోడ్లు అయితే కూడా మొత్తం అయితే నిండిపోయింది. అంటే రోడ్ ఇది వంకేది తెలియకనే అయిపోయింది. చాలా అంటే చాలా నష్టం అయితే జరుగుతుంది కేరళలో. ఓకేనా? సో చాలా అంటే ఈ వయనాడులో ఈరోజు జరిగిన సంఘటన చూస్తుంటే నాకే భయం వేస్తుంది. ఎందుకంటే ఆ విధంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వయనాడులో చాలా మంది కొట్టుకెళ్ళిపోతున్నారు. కొంతమంది అయినా బాగుండాలని ప్రార్థించాను ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ ఒక్క వీడియో నేను ఫుల్గా
మీరు చూస్తుంటే చూడండి, ఇంత రబ్బర్ తోట, రబ్బర్ తోటలో కూడా చూడండి ఏ విధంగా అయిపోయిందో. సో చూస్తున్నారా, ఇది మొత్తం చుట్టుపక్కల చూసుకున్నట్టు ఇల్లులుగా చూడండి. సో ఇవంతా కూడా ఇల్లులు అన్నమాట. సో ఇల్లులు చుట్టుపక్కల మొత్తం రబ్బర్ తోట ఇల్లులు. సో ఇక్కడ రబ్బర్ తోటలో కూడా చూసుకున్నట్లయితే చూడండి, వాటర్ చూడండి, మొత్తం తోట తోట మునిగిపోయింది అనమాట. తోట మొత్తం మునిగిపోయింది. సో ఈ విధంగా అనమాట.
ఓకే వెయిట్ ఉండాలా. సో ఈ విధంగా
ഇനി അവിടെ ഇറങ്ങി നമുക്ക് ഒരലക്കലക്ക് പോണല്ലേ?
వన్ అండ్ ఇది చూసుకున్నైతే పెద్ద పాతాళం పెద్ద లోయ అనమాట. ఇది చూస్తున్నారా, భయంకరంగా డేంజర్ అనమాట. చాలా ఇల్లులు కూడా కొట్టుకు వెళ్ళిపోయి ఇది ఎక్కడ ఇల్లులు కూడా నేట మొత్తం అయిపోయినాయి అనమాట. ఇల్లు లేదు ఎక్కడ ఉన్నాయో, రోడ్లు ఎక్కడ ఉందో తెలియదు అనమాట. చూస్తున్నారా, రో ఎంత ఇదంతా నేల మొత్తం అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారైతే మధ్య సో చూస్తున్నారైతే చూస్తున్నారా మొత్తం వర్షం వచ్చి ఇట్లా ఈ కొండ పర్వతాల్లో మన ఈ ఈ విధంగా వస్తున్నాయి. సో చూస్తున్నారైతే చూడండి మొత్తం రబ్బర్ తోట. అదే അതിന്റെ അപ്പുറം പോയനായില്ലേ അല്ലേ? సో ఈ విధంగా లైన్ వేసేసి కూడా చూసుకున్నారైతే పోయకని బాగా చూసుకుని వాన కూడా బాగా భారీగా పడుతుంది. ఓకే నా అయిలే పోవాలి.
ഇങ്ങോട്ട് പുഴയിലും കയറി കിടക്കുവാണ്.
അങ്ങനെ സ്ഥലം ഇങ്ങോട്ട് വരുന്ന. ആ ഓക്കെ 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 അതും പറയാം.
ഇവിടുന്ന് അര കിലോമീറ്ററോളം അപ്പുറമാണ് പുഴ.
ఆ ఓకే ఇది చూస్తున్నారా, అంటే ఈ ఇంటి ఇది ఆనుకోలే అనమాట. పెద్ద అంటే పెద్ద కాలువ ఉంది, ఒక సముద్రం మొత్తం నీళ్లు పోయేది పెద్ద కాలువ. ఆ కాలువ నుంచి నీళ్ళు ఇట్లా వస్తున్నాయి, ఈ కొండపై నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇట్లా వస్తున్నాయి. అంటే దీని నుంచి అసలు దాటుకుంటానే పెద్ద కాలువ అయితే ఉంది. ఓకేనా, ఇది చూస్తున్నారైతే వర్షాలుగా చూడండి, ఈ వర్షం అంతా నిండి చాలా అంటే చాలా ఇళ్ళ కూడా చాలా ఇబ్బందిగా ఉంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇది చాలా అంటే చాలా భయంకరమైన ప్లే ప్రదేశం. సో మనం కూడా ఎక్కువ సేపు ఉండకుండా వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ బాయ్.
చూడండి ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే రాత్రి అయితే అయిపోతుంది, చీకటి పడుతుంది. ఓకేనా, మనమైతే వెళ్దాం, ఊర్లోకి అయితే వెళ్దాం. అంతే ఇప్పుడు రాత్రి అవుతుంది కదా. సో ఈ అంటే ఆ నది పొంగి ఆ నదిలోంచి వచ్చే వాటర్ ఈ విధంగా వస్తుంది అనమాట బయటికి కూడా. ఓకేనా, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం, ఎందుకంటే ఆల్మోస్ట్ అయితే రాత్రి అవుతుంది. చూ చూస్తున్నారా రబ్బర్ తోట అనేది ఏ విధంగా మునిగిపోయిందో. సో దీంట్లోనే కొన్ని ఇల్లులు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, అది ఈ కొండ పైనుండి కొట్టుకొని రావడంతో ఇల్లులు కానీ మనుషులు కానీ మొత్తం మట్టి కింద అయిపోయారన్నమాట. జేసీబీలతో తవ్వుతుంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క వ్యక్తి బయటపడుతున్నారు. అంటే చాలా అంటే చాలా ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఈ అవస్థ అనేది జరుగుతూనే ఉంది. చూస్తున్నారా, ఓకేనా. సో ఈ విధంగా అంటే ఫైర్ పోలీసు వాళ్ళుగా వచ్చారు. చాలామంది బయట దేశాల నుండి, బయట బయట ఊర్ల నుంచి కూడా చాలామంది ఇక్కడ హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు. ఓకేనా, చూస్తున్నాం. మేము కూడా కొంతమంది అయితే వచ్చాం మా ఏరియాల నుంచి, అంటే మేము ఉండే ఏరియాల నుంచి మేము కొంతమంది కార్ వేసుకొని అయితే వచ్చాం. ఓకేనా, మరిన్ని వీడియోలు మళ్ళీ కలుసుకుందాం.